ఆండాల్ తిరువడిగలే శరణం. మన ధనుర్మాస ఉత్సవంలో ఇరవై ఏడవ రోజు మనం గోదాదేవితో, నీలాదేవితో, పెరియాళ్వార్, కులశేఖరాళ్వార్, నమ్మాళ్వార్, తిరుమళిసై ఆళ్వార్, పెయ్యాళ్వార్, పూదత్తాళ్వార్, పొయ్గై ఆళ్వార్, తొండరడిప్పొడి ఆళ్వార్, తిరుప్పాని ఆళ్వార్, తిరుమంగై ఆళ్వార్ మనమంతా కలిసి శ్రీకృష్ణ భగవానుడి దగ్గర ఉన్నాం. కృష్ణ భగవానుడిని మనం ఇవాళ ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఓయి పరమాత్మ, గోపికలతో ఆడటం కోసమని, గోపకులతో కలిసి ఉండటం కోసమని నీ పరత్వాన్ని వదులుకొని వీరినందరినీ కూడా నీ కళ్యాణ గుణముల చేత ఆనందింపచేయటం కోసమని, రక్షించటం కోసమని దిగి వచ్చినటువంటి ఓ గోవిందా, నిన్ను నువ్వందరి ఉనికికి కారణభూతుడివి అయినప్పటికీ కొంతమంది నీ ఉనికిని సహించలేరు, నువ్వంటే గిట్టదు వారికి. అయితే వారిని ఏ రకంగా నువ్వు జయిస్తావు? నీ కళ్యాణ గుణములతోనే జయిస్తావు. ఆ రకంగా అందరినీ జయించేటటువంటి ఓ గోవిందా, ఇదిగో మేము ఇక్కడున్నా నీతో. నీ నువ్వు ఏ రకంగా గోపికలతోని గోపాలులతోని అరమరికలు లేకుండా కలిసిపోయి ఉన్నావో ఆ విధంగా మాతో కలిసిపోవాలి ఇవాళ. అయితే ఈ కలవటం అనేటటువంటిది గోదాదేవి చెప్తోంది, మరేమో నేను భాగవతంలో విన్నాను, నువ్వు గోపికలతో కలిసిన విషయం, గోపకులతో కలిసినటువంటి విషయం, వారితో అరమరికలు లేకుండా గడిపినటువంటి ఆ విషయాలన్నీ కూడా లోకప్రసిద్ధమైనాయి. మరి అది తెలుసుకునే కదా నేను మళ్ళీ నేను ఈ వ్రతాన్ని చేస్తున్నాను. నేను చేస్తూ ఉండేటటువంటి వ్రతం గోపికలు చేసిన వ్రతం. నేను పొందేటటువంటి ఫలితం గోపికలు పొందితే లోక ప్రసిద్ధం ఏ రకంగా అయ్యిందో, అందరికీ ఏ రకంగా తెలిసిందో, నేను పొందేటటువంటి ఫలితం కూడా లోకానికి అంతటికీ తెలియాలి. కృష్ణ, ఆ రకంగా నువ్వు మమ్మల్ని సన్మానించాలి. సన్మానించటం అనంటే మమ్మల్ని ఆనందింప చేయాలి. ఈ వ్రతం చేసినందుకు గాను మేము పొందేటటువంటి, నీ ద్వారా పొందేటటువంటి సన్మానము, నీ ద్వారా పొందేటటువంటి ఫలితము లోకానికి అంతటికీ కూడా తెలవాలి. ఆ విధంగా నువ్వు మమ్మల్ని అలంకారం చెయ్యి, అందమైనటువంటి వస్త్రధారణ మా చేత చేయించు, మాకు ఆభరణాలని అలంకరించు. ముంజేతి ఆభరణాలు, చేతి ఆభరణాలు, కర్ణాభరణాలు, కర్ణపుష్పాలు, పాదాలకు తొడిగేటటువంటి ఆభరణాలు, ఈ విధంగా మమ్మల్ని దివ్యమైనటువంటి అలంకృతులను చేసిన తర్వాత నీ అంతటి అద్భుతమైనటువంటి అలంకృతులను చేసిన తర్వాత నీ స్థాయికి తగ్గట్టుగా మేము అలంకారం చేసుకోవాలి కదా. ఆ విధంగా నీ అంతటి వారిని మమ్మల్ని చేసి అప్పుడు మనమంతా కలిసి క్షీరాన్నాన్ని, అంటే అన్నము పాలతోనే వండి ఆ వండినటువంటి అన్నము మెతుకులు ఏమాత్రము కూడా కనిపించకుండా, అసలు మెతుకులు ఉన్నాయా లేదా అనేటంత బాగా పాలల్లో కలిసిపోతే అప్పుడు అది నేతిలో నే నేతిలో బాగా మునగాలి. అట్లాంటి అద్భుతమైనటువంటి పాయసాన్ని మనమంతా కలిసి ఒకరికొకరం ఒకరికొకరం అన్నట్టుగా దగ్గర దగ్గరగా కూర్చొని, ఆ రోజు నువ్వు గోపాలకులతో ఏ రకంగా చద్దులు ఆరగించావో ఆ విధంగా మా అందరితో ఈ క్షీరాన్నాన్ని, ఈ పాయసాన్ని మనమంతా కలిసి ఆనందంగా అనుభవిద్దాం. ఇవన్నీ కూడా ఇది ఎవరికి తెలియకుండా లోపల దేవుడికి నైవేద్యం పెట్టినట్టుగా జరగకూడదు, లోకమంతా చూడాలి. మనం ఈ క్షీరాన్నాన్ని సేవిస్తూ ఉంటే మోచేతులకుండా నెయ్యి కారుతూ ఉండాలి. అంత బాగా సమృద్ధిగా మన ఆనందము, మనం అనుభవించేటటువంటి ఈ అనుభవము, బ్రహ్మానుభవము ఉందే, ఇది అవధులు ఉండకూడదు. ఇలాగే తినాలి, ఇలాగే ఉండాలి, ఇంతే ఉండాలి, ఇట్లాంటి పరిధులు ఇట్లాంటి అవధులు ఉండకూడదు. కృష్ణ, నువ్వు రాముడిగా వచ్చినప్పుడు కొన్ని అవధులు పెట్టుకున్నావు, కొన్ని పరిధులు పెట్టుకున్నావు, కొన్ని మర్యాదలు పెట్టుకున్నావు. అవి నీకు ఇష్టం లేకనే కదా కృష్ణుడిగా వచ్చి ఏ మర్యాదలు లేకుండా, ఏ అవధులు లేకుండా, ఏ పరిధులు లేకుండా హాయిగా ఇష్టాగోష్ఠిగా అందరితో కలిసి గడిపావే. అదే కదా ప్రసిద్ధమైంది, లోక ప్రసిద్ధమైంది. ఇప్పుడు దాన్ని చూసే నేను నీ వ్రతాన్ని చేశాను. మరి నాకు కూడా అట్లాంటి ఫలితమే రావాలి. నాకు వచ్చినటువంటి ఫలితం కూడా లోక ప్రసిద్ధమైతేనే కదా ఇప్పుడు నేను చేసిన వ్రతాన్ని మళ్ళీ చేస్తారు. ఇంత అందంగా అడుగుతోంది గోదాదేవి. అందుకే మనం ఇప్పటిదాకా చేస్తూ ఉన్నాం. అమ్మవారు చేసినటువంటి వ్రతాన్ని ప్రతి సంవత్సరం ఇంతకాలమైనా కనుమరుగు కాలేదు. చూసారా, నెల రోజులు జరిగేటటువంటి ఉదయాన్నే లేచి చేసేటటువంటి ఈ వ్రతం ఈనాటికి సాగుతోందంటే అమ్మ పొందినటువంటి అనుభవం అంత గొప్పదన్నమాట. అది కూడా లోక ప్రసిద్ధమైంది. అమ్మ అడిగింది అడిగినట్టుగా భగవానుడు చేసి పెట్టాడు. ఇదంతా కూడా మనము చేస్తూ ఉన్నాం కనుక ఇప్పుడు అమ్మవారిని, నీలా అమ్మవారిని, ఆళ్వారాదులందరినీ కలుసు కలుపుకొని మనమంతా భగవంతునికి ఈ విధమైనటువంటి విజ్ఞాపన చేస్తూ ఉన్నాం కనుక మనం చేసేటటువంటి, మన అమ్మ చేసింది ఇంకా చెప్పుకుంటూనే ఉన్నాం, మనం చేస్తున్నామా లేదా తెలియదు మనకి.
అమ్మనేమో గోపా గోపికలు చేసింది చెప్పుకోలే, చేసింది. మరి మనం ఏం చేస్తున్నాం? అమ్మవారు చెప్పింది ఇంకా చెప్పింది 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 అనుకుంటూనే ఉన్నామేమో అని అనిపిస్తుంది నాకు, తెలియదు. అందుకని ఇప్పుడు మన నారాయణాస్త్రం ఉంది కదా, మూడు మూడే పనులు. ఈ అమ్మవారు చేసింది తిరుప్పావైలో చేసిందంతా ఇప్పటిదాకా మనం విన్నాం. ఏం చేసింది? భగవంతుడు చేసిన పనులను గుర్తించింది, భగవంతుడు మన కోసం పడ్డ కష్టాలను గుర్తించింది, భగవంతుడు మనకు చెప్పిన మంచి మాటలను గుర్తించింది, భగవంతుడిలో ఉండేటటువంటి కళ్యాణ గుణములను కీర్తించింది. ఇంతే అమ్మ చేసిన పని. ఆ విధంగా మనం కూడా రామాయణం ద్వారా పరమాత్మ మన కోసం పడ్డ శ్రమని గుర్తిస్తున్నాం. భగవద్గీత ద్వారా భగవంతుడికి మన మీద ఉండేటటువంటి వ్యామోహాన్ని గుర్తిస్తున్నాం, ఇష్టాన్ని గుర్తిస్తున్నాం. విష్ణునామం ద్వారా పరమాత్మలో ఉండే కళ్యాణ గుణాన్ని కీర్తిస్తున్నాం. ఈ మూడు మనం ప్రతిరోజు చేస్తూ ఉంటే నారాయణాస్త్రం ద్వారా అప్పుడు గోదాదేవి చేసినటువంటి తిరుప్పావైని నిజంగా మనము ఆచరిస్తున్నట్టుగా అర్థం మనం చేస్తున్నాం. చేసింది అని చెప్పుకోవటం కాకుండా చేసిన దాన్ని మనం చేస్తూ ఉన్నాం అన్నమాట. ఆ విధంగా నారాయణాస్త్రాన్ని చేస్తూ అమ్మవారి యొక్క తిరుప్పావైని ఆచరణ పర్యంతము మనము పర్యవసింపచేస్తున్నట్టుగా ఒక అద్భుతమైనటువంటి భావనతో ఇప్పుడు మనం చేసే నారాయణాస్త్రం కూడా మనం పొందేటటువంటి ఫలితము, మనం చేసే నారాయణాస్త్ర అనుసంధానము ఇది కూడా లోక ప్రసిద్ధం కావాలి అని మనం కృష్ణ భగవానుణ్ణి, నీలాదేవిని, గోదాదేవిని, ఆళ్వార్లందరినీ కూడా ప్రార్థన చేస్తూ ఆ భావనతోని ఈ పూట పాటని పాడుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. కూడారై వెల్లుం సీర్ గోవిందా உந்தன்னை பாடி
கூடாரை வெல்லும் சீர் கோவிந்தா தன்னை பாடி பறை கொண்டு
பறை கொண்டு யாம் பெருசெம்மானம்
யாம் பெரு செம்மானம் நாடு புகழும்
நாடு புகழும் பரிசினால் நன்றாக
பரிசினால் நன்றாகா சூடகமே
சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனைய
தோள்வளையே தோடே பூவே பாடகமே என்றனையாய் பல்கலனும் யாமணிவோம்
பல்கலனும் யாமணிவோம் ஆடையுடுப்போம்.
ஆடையிடுப்போம்.
அதன் பின்னே பால் சோறு மூடனை பெய்து
அதன் பின்னே பால்சோறு மூடனை பேது
முழங்கை வழிவார
முழங்கை வழிவாரா
கூடியிருந்து குளிரிந்து ஏலோரெம்பாவாய்.
கூடியிருந்து குளிரிந்து
ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.